hydra ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా కావచ్చు, చిన్న పెద్ద ఎవరిని కూడా చూడట్లేదు. సో ఎవరైతే అక్రమంగా ఆక్రమించారో, నాలాల పరిధిలో ఉన్నాయో ప్రతి ఒక్కరికి నోటీసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రీసెంట్గా ఎన్ కన్వెన్షన్కి నోటీసులు ఇచ్చి మరి కూల్చేయడం అనేది జరిగింది. తర్వాత ఇప్పుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, మల్లారెడ్డి కాలేజెస్ కావచ్చు, అలాగే అక్బరుద్దీన్ ఓవైసీ సంబంధించిన ఫాతిమా జూనియర్ కళాశాలలు కావచ్చు, తర్వాత మర్రి లక్ష్మారెడ్డి కాలేజెస్ కావచ్చు, ఈ విధంగా చిన్న పెద్దలు లేకుండా, అలాగే ఇతను BJP party, Congress party, BRS party అని కూడా చూడట్లేదు. సో ప్రతి ఒక్కరికి నోటీసులు పంపిస్తుంది. Even KTR farm house, Janwada farm హౌస్లో కూడా గత 2 రోజులుగా కూడా సర్వేలు చేస్తున్నారు. సో నిజంగా ఇది అక్రమ కట్టడమేనా, నాలాలపైన నిర్మించారా, ఎక్కడి వరకు నిర్మించారు, ఎంత స్క్వేర్ యార్డ్లో నిర్మించారు అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అలాగే నిన్న పట్నం మహేందర్ రెడ్డి కూడా తను కూడా ఏకంగా ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సి వస్తుంది. నా కనుక నోటీసులు వస్తే, నాకు కూడా అక్రమంగా ఉంటే డెఫినెట్గా వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, నోటీసులు వచ్చిన మరుక్షణమే నేను నా ఫామ్ హౌస్ అనేది కూల్ చేస్తా అని చెప్పేసి తను చెప్పారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఇదే మాట అన్నారు. అలాగే V6 అధినేత చెన్నూరు ఎమ్మెల్యే వి వివేక్ కూడా అదే మాట అనడం అనేది జరిగింది. సో మరి ఎవరికి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, కోర్టుకు వెళ్తున్నారు, స్టేలు తెచ్చుకుంటున్నారు, మేము మాత్రం చాలా పద్ధతి ప్రకారమే కట్టుకున్నాం అంటున్నారు. అలాగే ఇప్పుడు హైలైట్ ఏంటంటే రేవంత్ రెడ్డి, సీఎం తమ్ముడు రేవంత్ రెడ్డికి కూడా hydra నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ప్రస్తుతం ఈ సీఎం తమ్మునికి hydra నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారడం అనేది జరిగింది. సో రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటికి hydra అధికారులు నోటీసులు అంటించారు. హైదరాబాద్లోని మాదాపూర్ అమర్ కోఆపరేటివ్ సొసైటీలో తిరుపతి రెడ్డి అద్దె ఇంట్లో ఉంటున్నారు. సో ఇది తిరుపతి రెడ్డిది కాదు, తను అద్దె ఇంట్లో ఉంటున్నారు. సో తిరుపతి రెడ్డి అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఆ ఇల్లు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నట్లు గుర్తించారు అధికారులు. అలాగే మరోవైపు దుర్గం చెరువును ఆనుకొని ఉన్న Kavuru hills, Nextars colony, doctors colony, Amar society వాసులకు కూడా నోటీసులు జారీ చేశారు. నెలలోగా అక్రమ కట్టడాలు కూల్చేయాలని స్పష్టం చేశారు. సో ఇక్కడ దుర్గం చెరువు కానుకొని ఉన్నటువంటి సొసైటీల సంబంధించి కావచ్చు, కాలనీలకు సంబంధించి కావచ్చు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇల్లులు కావచ్చు, అవి కూడా కూల్చేయాలని చెప్పేసి నెల రోజులు టైం ఇవ్వడం అనేది కూడా జరిగింది. అలాగే సీఎం సోదరుడు అక్కడ ప్రస్తుతం కిరాయి ఇంట్లోనే ఉంటున్నాడు. సో అక్కడ మాదాపూర్ అమర్ కో ఆపరేటివ్ సొసైటీలో ప్రస్తుతం అక్కడ తిరుపతి రెడ్డి ఉంటున్నారు. సో అక్కడ కూడా నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ విధంగా అంటే ఇక్కడ రాజకీయాలు కూడా పని చెయ్యట్లేదు, మాకు అందరూ సమానమే అని చెప్పడానికి ఇది ఒక మంచి మెసేజ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో తను అద్దె ఇంట్లో ఉన్నప్పటికీ తనకు కూడా నోటీసులు ఇచ్చారంటే ఒక రకంగా hydra ఎవ్వరు మాట వినట్లేదు, తన పని తను చేసుకోబోతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది మాత్రం ఇది రాజకీయాలకు అతీతంగా పనిచేయట్లేదు, కొంతమందిని టార్గెట్ చేసింది. బీఆర్ఎస్ నేతలు అయితే ఇంకా కాంగ్రెస్ నేతలు కావాలని మా పైన కక్ష కట్టారు, అలాగే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళట్లేదు అని చెప్పేసి వారిని వదిలేసి మా మీద టార్గెట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నేతలు నిన్న మొన్నటి వరకు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏకంగా సీఎం సోదరుడు ఉన్నటువంటి ఇంటికి నోటీసులు రావడంతో hydra మీద ఒక మంచి ఒపీనియన్ కూడా వచ్చింది. అలాగే కొందరు బీజేపీ నేతలు ఈవెన్ రాజా సింగ్ కూడా నిన్న రేవంత్ రెడ్డికి పాజిటివ్గా మాట్లాడడం అనేది జరిగింది. సో మీ అంటే వెంటనే మీరు ఎంఏఎం సంబంధించిన ఆస్తుల పైన కావచ్చు, కాలేజీల పైన యాక్షన్ తీసుకోండి, వారి మనుషులు 100 మంది ఉంటే మేము 1000 మంది దాకా మీతో పాటు ఉంటామని చెప్పేసి కూడా రాజాసింగ్ ఇటు సీఎం రేవంత్కి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారు. అలాగే రీసెంట్గా కొండ విశ్వేశ్వర్ రెడ్డి కూడా సీఎం రేవంత్ రెడ్డికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత బీఆర్ఎస్ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మంచి పనికి అభినందిస్తున్నాము. డెఫినెట్గా అక్రమ ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో, అక్రమంగా ఎవరైతే నాలాలపై నిర్మించారో, ఎఫ్టిఎల్ పరిధిలో ఎక్కడైతే ఉన్నాయో డెఫినెట్గా వాటిపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి కూడా కూకట్పల్లి ఎమ్మెల్యే బీఆర్ఎస్లో ఉంటూ కూడా తను రేవంత్ రెడ్డికి మద్దతు తెలపడం అనేది జరిగింది. ఈ విధంగా ప్రజలు, సామాన్య ప్రజలు కూడా, ఎన్జిఓలు కూడా ఇటు hydra కమిషనర్ రంగనాథ్కి, రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో తమ మద్దతును కూడా తెలుపుతున్నారు. అలాగే పేదల విషయంలో కూడా కొంతమేర ఆలోచించాలని చెప్పేసి కూడా సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పడం అనేది కూడా జరిగింది. సో పార్టీలకు అతీతంగా ఇటు రేవంత్ రెడ్డి కనుక కొత్త చట్టం తీసుకొస్తే, ఎందుకంటే ఇప్పటివరకు దీనికి సంబంధించి కేవలం జియో మాత్రమే రిలీజ్ చేశారు, చట్టం మాత్రం తీసుకురాలేదు. సో మనం రీసెంట్గా ఒక అడ్వకేట్ ఇంటర్వ్యూ కూడా చేసినాం, తను కూడా చెప్పారు ఒక రోజు అసెంబ్లీ సెక్షన్ పెట్టండి, చట్టం తీసుకురండి అసెంబ్లీలో, దాన్ని టచ్ చేసే అధికారం ఈవెన్ సీఎంకి కూడా ఉండే అవకాశాలు ఉండవు. ఎందుకంటే అది చట్ట పరిధిలోకి వెళ్ళిపోతుంది. ఇటు సీఎమా, డిప్యూటీ సీఎమా, మినిస్టరా, ఎమ్మెల్యేసా అని కూడా ఎవరిని కూడా ఉపేక్షించదు. కాబట్టి సో దాన్ని త్వరలో చట్టం తీసుకొస్తే బెటర్. అలాగే నిన్న రంగనాథ్ గారు కూడా చెప్పారు, దీన్ని త్వరలో చట్టం తీసుకొచ్చే ప్రాసెస్ జరుగుతుందని చెప్పేసి. ఒకవేళ డెఫినెట్గా చట్టం తీసుకొస్తే మాత్రం hydra మాత్రం డెఫినెట్గా ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఈ 6 గ్యారెంటీలు పక్కన పెడితే, ఎందుకంటే ఉచిత హామీలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఉచిత హామీలు ఇవ్వడం అనేది అది జరిగేటువంటి పనే. కానీ ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి FTLకి సంబంధించి కావచ్చు, చెరువులను కాపాడే విషయంలో కావచ్చు, ఆ గట్స్ అనేది చిరస్థాయిగా నిలిచిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఇది చట్టం తీసుకొచ్చే వరకు అంటే అంతవరకు సపోర్ట్ ఉంటుందా, లేకపోతే మధ్యలోనే ఆపేస్తారా, లేకపోతే ఇప్పుడు కేవలం జియో మీదనే నడుస్తుంది కాబట్టి మరి ఈ 5 years hydra కి ఎంతవరకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి సీఎం సోదరుడికి hydra నోటీసులు ఇవ్వడం పైన మీ అభిప్రాయాలు ఏంటనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant.